Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సరేనా? ఓకే. సో మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. సో ఇంకా మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా? ఓకే. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. So hundred percent reunion manifestation remedies work out అవుతాయి డెఫినెట్గా. సో నిన్న కూడా కాల్ చేసి చెప్పారండి, ఒక రీయూనియన్ అయిందండి. సో ఈ మధ్యకాలంలో చాలామందికి రీయూనియన్ అయింది, నాకు కాల్ చేసి చెప్తున్నారు, నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది, ఓకేనా? So so if you if you require any reunion and manifestation remedies, please contact me eight eight five double two nine eight two four two zero, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి సరే, సో మరి ఎవరికైనా టోటల్ హారోస్కోప్ పూర్తి జాతకం కావాలనుకునే వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు పూర్తి జాతకం అనేది నేను ప్రొవైడ్ చేస్తాను, సరేనా? ఓకే. ఇంకా మరి ఎవరికైనా పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు గొడవలు ఇంకా ఆస్తి తగాదాలు, విద్య, వ్యాపారము, వ్యాపారంలో స్టెబిలిటీ లేకపోవడము, వ్యాపారంలో నెగిటివ్ ఎనర్జీ, విదేశీ ప్రయాణము, ఓకేనా, అనారోగ్య సమస్యలు, ఆస్తి తగాదాలు, కోర్టు ఇష్యూస్, నెగిటివ్ ఎనర్జీ, ఓకేనా? సో ఇంట్లో అయినా సరే, మీరు పనిచేస్తున్న చోట అయినా సరే, ఎక్కడైనా సరే నెగిటివ్ ఎనర్జీ ఉంటే, సో ఆ నెగిటివ్ ఎనర్జీ ఏ విధంగా మనం let go చేసే నెగిటివిటీ నెగిటివ్ ఎనర్జీ నుంచి ఏ విధంగా బయటపడాలి, ఓకేనా? సో అది సో అనారోగ్య సమస్యలు, వీటికి సంబంధించి చేతబడి, బ్లాక్ మ్యాజిక్, కోర్టు కేసెస్లు, సో భూ భూమి కొనుగోలు చేయడం విషయంలో ఏదైనా సమస్యలు ఉన్నా సరే, వీటికి సంబంధించి మీకు ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. ఖచ్చితంగా మీరు జీవితంలో ముందుకు వెళ్తారు, ఓకేనా? సరే, మరి ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారం ఈరోజు తిథి వచ్చేసి పంచమి భరణి నక్షత్రము, పంచమి భరణి నక్ష భరణి నక్షత్రము, తదుపరి షష్ఠి. సో శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయన వర్ష ఋతువు, భాద్రపద మాసం, బహుళపక్షం, పంచమి భరణి నక్షత్రం. సో మరి ఈరోజు కన్యా రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మకర రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, సరేనా? అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు, మీకు చాలా శ్రేయస్కరం అన్నమాట. సరే, so let us start our video. So అందరూ మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ఇమాజిన్ చేసుకోండి, ఓకేనా? సో మీ పార్ట్నర్ ఫేస్, మీ పార్ట్నర్ ముఖారవిందాన్ని కూడా ఊహించుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి.
Okay, so the World card, Seven of Swords, King of Cups, Eight of Cups. Okay, Justice, the Emperor, Queen of Cups. Okay, so the Chariot, Ace of Wands, Judgement. ఓకేనా? కార్డ్స్ కొన్ని ఎక్కువ తీసుకున్నాను. ఓకే, సో నేను ఈ కార్డ్స్ అన్నీ కూడా ఒకసారి క్లారిఫై చేస్తాను, సరేనా? సో మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను, I hope. సరే, ఇక్కడ ఏంటంటే సో ఇంత ఇక్కడ మీ పార్ట్నర్లో ఏంటంటే ఒక రిగ్రెషన్ అయితే ఉంది. ఇంత జరుగుతున్నా కూడా సంథింగ్ మీ ఇద్దరి మధ్య చాలా కాన్ఫ్లిక్ట్స్, చాలా డిస్కషన్స్, గొడవలు జరిగాయి. సో ఇక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోనే ఉన్నారు మీ పార్ట్నర్ ఎవరో. ఇంత జరుగుతున్నా కూడా, ఇలా మాట్లాడుతున్నా కూడా మీరే తన ఊపిరి, మీరే తన కంప్లీషన్, మీరే తన ప్రపంచం. సో మీరు లేకుండా ఉండలేను తను. సో తన బలహీనత మీరే, తన వీక్నెస్ మీరే, తనకు మీ మీద ప్రేమ ఉంది. సో సో ఇక్కడ ఏంటంటే తను కొన్ని రోజులు లోన్లీగా వదిలేయండి, ఓకేనా? కొంచెం హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో తన వీక్నెస్ పాయింట్ మీరే. అంటే మీరు తనతో ఏదో మైండ్ గేమ్స్ ఆడుతున్నారు. ఈ మైండ్ గేమ్స్ నుంచి నేను వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను, ఈ మైండ్ గేమ్ నుంచి నుంచి మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నాను, నాకు వద్దు ఈ రిలేషన్ అని, నాకు వద్దు ఈ ట్యాక్సీ ఈ టాక్సిటీ అని చెప్తున్నారు. కొంతమంది మీరే ఈ పర్సన్తో చెప్తున్నారు, కొంతమంది విషయంలో ఈ పర్సన్ మీ విషయంలో చెప్తున్నారు అనమాట. సరే చూద్దాం ఇంకా ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో. అంటే ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్కి మీరంటే చాలా ఇష్టం ఉంది, ఓకేనా? నువ్వంటే నాకు చాలా ఇష్టం అని అంటున్నారు మీ పర్సన్ ఎవరో, మీ పర్సన్ మీ పార్ట్నర్, ఓకేనా? సరే చూద్దాం. మీకు ఏంటంటే వీళ్ళు సపోర్ట్ చేయాలి, I'm always with you, I'm always support with you in your difficult situations, difficult time అని చెప్తున్నారు వీళ్ళు. అంటే అదేదో ఇక్కడ ఏంటంటే అదేదో ముందు నుంచే ఉంటే ఈ దూరం వచ్చేది కాదు కదా. సో ఆ సపోర్ట్ వాళ్ళు ఇవ్వలేకనే కదా మీకు. సో ఇప్పుడు ఇప్పుడు ఈ రిలేషన్ ఈ రిలేషన్ నేను సపోర్ట్ చేస్తాను, ఎప్పుడు నీ కష్టకాలంలో నీకు తోడుంటాను అని చెప్తున్నారు ఇప్పుడు వీళ్ళు. అంటే నేను మీకు సపోర్టివ్గా ఉంటాను, కష్టకాలంలో అయినా సరే ఏ సిచ్యువేషన్లో అయినా సరే నేను మీకు సపోర్టివ్గా ఉంటానని, మీకు తోడుగా ఉంటాను, మీకు తోడుగా బతుకుతానని చెప్తున్నారు. అది అంటే చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అంటే ఇదే. చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం ఎందుకు, ఓకేనా? అంటే ఇక్కడ మీ అంటే నా బలహీనత నువ్వే, నిన్ను నేను వదులుకోను, నిన్ను వదులుకోవడం నాకు ఇష్టం లేదు, నేను నా నుంచి నిన్ను దూరం కానివ్వను, నువ్వు ఎక్కడి నువ్వు ఎక్కడ నాకు దూరం అయిపోతావని నేను నాకు చాలా భయంగా ఉంది, చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నాను, చాలా ఎమోషనల్ అవుతున్నారు వీళ్ళు, మీరు ఎక్కడ వదిలి వెళ్ళిపోతారేమో తనను తనను లీవ్ చేసేసి అని భయపడుతున్నారు అన్నమాట. అంటే ఇక్కడ మీ అంతటా మీరే జడ్జ్ చేస్తున్నారంట, మీ మెంటాలిటీ ఇది, మీ ఆలోచన ఇది, మీరు ఇలాంటి వాళ్ళు, అది ఇది అని, నువ్వు నాకు అబద్ధం చెప్పావని తను మనసులో ఉన్నా లే లేకపోయినా మీరే జడ్జ్ చేస్తున్నారు, మీరే అజ్యూమ్ చేసుకుని జడ్జిమెంట్ ఇచ్చేస్తున్నారు అన్నమాట. సో ఇది మీరు మార్చుకోవాల్సిన ఎనర్జీస్ అని వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు. సో మీ ఒపీనియను కరెక్ట్ అని చెప్పి తనను జడ్జ్ చేస్తున్నారంట, అది వద్దంటున్నారు వీళ్ళు. అంటే ఇక్కడ మీ పార్ట్నర్ ఎవరో కానీ నేను మీకోసం వెయిట్ చేస్తాను ఎప్పుడైనా. సో అంటే ఏంటంటారు, I I always wait for you till the end of my life. అంటే తన చివరి ఊపిరి ఉన్నంత వరకు మీకోసం వెయిట్ చేస్తూనే ఉంటారంట వీళ్ళు. Very good. So మీకు న్యాయం చేస్తాను డెఫినెట్గా, ఓకేనా? నా కొన ఊపిరి వరకు నేను మీకోసం వెయిట్ చేస్తూనే ఉంటాను. సో మీరే అంటే నా మనసులో మీరే ఉన్నారు, you are my heart. So మీకు వీళ్ళు ఇంకా చెప్పాలంటే తను మీరు తను మిమ్మల్ని గాఢంగా ప్రేమిస్తున్నారు, I love you కూడా చెప్పాలనుకుంటున్నారు అనమాట. సో ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే కనబడుతుంది డెఫినెట్గా. ఈ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ రీఎంటర్ ఇవ్వాలి, తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు డెఫినెట్గా. అంటే మీ ఇద్దరు కలిసి ఒకవేళ long trip, long distance, long drive చేసి ఉంటే, ఏదైనా ఒక లాంగ్ ట్రిప్ కానీ లాంగ్ డ్రైవ్ కానీ చేస్తుంటే, ఇప్పుడు కూడా ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉండి ఉన్నట్లయితే ఇప్పుడు ఈ పర్సన్ మీతో లాంగ్ డ్రైవ్ ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నారు. వెళ్ళి అక్కడ ఒకరితో ఒకరు మైమర్చిపోయి అంతా కన్వర్సేషన్ చేయాలనుకుంటున్నారు అనమాట. గంటలు గంటలు మాట్లాడాలనుకుంటున్నారు, మీరిద్దరు కలిసి కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, ఓకేనా? అంటే ఏదో ఒక డెసిషన్ అయితే తీసుకోవాలనుకుంటున్నారు డెఫినెట్గా. ఈ రిలేషన్ గురించి ఏదో ఒక గట్టి నిర్ణయం అయితే తీసుకోవాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలి. ఇంతకుముందు ఏదైతే భయాలు ఉన్నాయో ఆ భయాలన్నీ వదిలేసి ఒక డెసిషన్ తీసుకోవాలి.
ఉంటే ఇటా అటా ఉంటే అటా ఇటా అనే డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఏదేమైనా మీ దగ్గరికి రావాలి, ఒక డెసిషన్ తీసుకోవాలి, రిలేషన్ రీబర్త్ చేయాలి. ఓకేనా? అంటే ఇక్కడ తను తప్పు ఉంది, ఒప్పుకోవట్లేదు. ఇక్కడ తను తప్పు చేసింది కానీ తన తప్పు ఒప్పుకోవట్లేదు అన్నమాట. డెఫినెట్గా ఇక్కడ అదే కనిపిస్తుంది. సో ఇక్కడ తను తప్పు ఒప్పుకోవట్లేదు, మీరు తనను జడ్జ్ చేస్తున్నారని చెప్తున్నారట. కానీ తప్పు చేశానైతే అంటే మీరు తనను ఎట్లా అంటే కొంచెం ఇన్సిస్ ఇన్సిస్ అంటే జడ్జ్ చేస్తున్నారట. సో అది తన ఒపీనియన్. ఇక్కడ మీరు తను మీరు తనని జడ్జ్ చేస్తున్నారని చెప్తున్నారు కానీ తను తప్పు చేశానని అయితే ఒప్పుకోవట్లేదు. కానీ ఏదైతే నువ్వు నా గురించి తప్పుగా అర్థం చేసుకున్నావో, ఏదైతే అనుకున్నావో అది నా అది నేను కాదు, కానీ నీ ఆలోచన ఇదే, దీనికోసమే ఇలా చేసావు, ఎవరి కోసం ఎవరి ఎవరి కోసమో ఇలా చేసావు. ఏదైతే మీరు జడ్జిమెంట్ చేస్తున్నారో అది తనకు నచ్చట్లేదు. ఏదైతే తనను మీరు ఏదైతే మీరు తనను నువ్వు ఇది అని చెప్తున్నావో, ఏదైతే జడ్జ్ చేస్తున్నావో అది తనకు నచ్చట్లేదు అంట. నేను అలా కాదు అంటున్నా, నువ్వు నమ్మట్లేదు. సో ఇప్పుడు నేను ఇంట్రెస్ట్గా లేను, నన్ను వదిలే అంటున్నారు. తను చాలా బాధగా ఉంది ఈ రిలేషన్షిప్లో. ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ చాలా భారంగా ఉన్నాయండి, చాలా బాధగా ఉన్నాయి. సో మీరు తనను అనవసరంగా ఇన్సిస్ట్ చేయడము, జడ్జ్ చేశారంట పాస్ట్లో. సో నేను ఎంత చెప్తున్నా నువ్వు వినట్లేదు ఈ రిలేషన్షిప్లో, సో నన్ను ఒంటరిగా వదిలేయని అయితే చెప్తున్నారు. సో కాకపోతే ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ ఎనర్జీస్ వచ్చేసి తన వీక్నెస్ పాయింట్ అయితే మీరే. సో ఇంత జరుగుతున్నా కూడా, ఇలా మాట్లాడుతున్నా కూడా మీరే తనకు ఊపిరి, మీరు లేకుండా అయితే వాళ్ళు ఉండలేరు. తన వీక్నెస్ పాయింట్ మీరే అని చెప్తున్నారు, తన బలహీనత మీరే, తనకు మీ మీద ప్రేమ ఉంది. సో కాకపోతే తను కొన్ని రోజులను అయితే మీరు లోన్లీగా ఒంటరిగా అయితే వదిలేయండి. డెఫినెట్గా వీళ్ళైతే మళ్ళీ రీబర్త్ చేసుకోవాలి రిలేషన్షిప్ని అయితే అంటున్నారన్నమాట అది. సో మరి ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ చూసుకోండి. సో చాలా టిపికల్గా ఉన్నాయి, చాలా భారంగా బాధంగా ఉన్నాయన్నమాట. సో టాక్సిక్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో ఏదేమైనా మళ్ళీ రీబర్త్ చేసుకోవాలి, మీ మీతో మీ దగ్గరికి రావాలి, నన్ను అయితే జడ్జి చేయొద్దు, మీ మీద నాకు ప్రేమ ఉందని చెప్తున్నారు మీ పర్సన్ ఎవరో కానీ. ఓకేనా? సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరు కానీ చూసుకోండి. అట్లీస్ట్ ఈ వీడియో వచ్చేసి మీకు ఒక twenty to thirty percent resonate అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. So I mention personal reading charges also. Personal reading charges అనేది నేను అందరినీ దృష్టిలో పెట్టుకొని అది పెట్టడం జరిగింది ఆ అమౌంట్. సో మీరు గమనించాలి అది, సరేనా? Okay, thank you friends, all the best.